డాడీ, తండ్రి తెలివి గలవాడా లేకపోతే కొడుకు తెలివి గలవాడా?
అబ్బా, నా మనవడు ఏం ప్రశ్న వేశాడు చెప్పేవాడు.
కొడుకు కంటే తండ్రి పెద్దవాడు కాబట్టి తండ్రే తెలివైనవాడు.
డాడీ, మరి టెలిఫోన్ ఎవరు కనిపెట్టారు?
చూసావా, కొడుకు కాబట్టి నీకు తెలియలేదు, తండ్రిని తెలివైనవాడిని కాబట్టి నాకు తెలుసు. టెలిఫోన్ కనిపెట్టింది గ్రహం బెల్.
ఆయన కన్నా వాళ్ళ నాన్న పెద్దవారు కదా, వాళ్ళ నాన్న ఎందుకు కనిపెట్టలేదు?
వీడికి అన్ని వాడి మామయ్య బుద్ధులే వచ్చాయి. అవును, ఇంతకు వాడు రాడే?
ఎవరు?
ఇంకెవరు, మన ముద్దుల కొడుకు మధు.
తమ్ముడు, తమ్ముడు.
బావా.
Good morning my dear son. <laughs> పెట్టు.
డాడ్, ఇది గుడ్ మార్నింగ్ బ్యాడ్ మార్నింగ్ ఎప్పుడు తెలుస్తుంది? ఈ మార్నింగ్ గడిస్తేనే కదా. అప్పుడే మీరు డిసైడ్ చేస్తే ఎట్లా?
అబ్బా సరేరా, నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడుకోండి,
మంచి సంబంధం ఒకటి చూశాను రా.
నచ్చితే చేసుకోండి. మామ్, మీకు అభ్యంతరం లేకపోతే నాకు అభ్యంతరం లేదు.
సంబంధం నాకు కాదురా, నీకు.
డాడ్, గతంలో ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. దయచేసి ప్లీజ్ ఇంకోసారి టాపిక్ ఎత్తద్దు, ఓకే? నేను తినచ్చా?
తింటున్నావుగా.
ఎవరినైనా ప్రేమించావా బావా?
ప్రేమిస్తే చెప్పేరా తమ్ముడు.
ప్రేమ అంటే ఏంటక్క?
ప్రేమంటే ఏమిటి అని అడుగుతావేంట్రా? ప్రేమంటే ప్రేమే. ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య పుట్టేదే ప్రేమ.
నో, అది కేవలం అట్రాక్షన్. ఆ తర్వాత పెళ్లి చేసుకోవడం. అవసరం డబ్బు కావచ్చు, రొమాన్స్ కావచ్చు, whatever it may be. అసలు ప్రపంచంలో ప్రేమ అనేది లేదు డాడ్, ఓన్లీ బిజినెస్. ఓకే?
అంటే తల్లిదండ్రుల ప్రేమ కూడా లేదా?
లేదు, ఖచ్చితంగా లేదు.
మేము నిన్ను ప్రేమిస్తున్నావురా.
లుక్ డాడ్, మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, నన్ను కన్నారు. కానీ మనకెందుకు లేని వదిలేకుండా బాధ్యతగా పెట్టుబడి పెట్టి నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశారు. అదే బాధ్యతతో నేను మిమ్మల్ని పోషిస్తున్నాను. ఇది పేరెంట్స్ కి చిల్డ్రన్ కి మధ్య జరిగే రెగ్యులర్ బిజినెస్ డాడ్. అంతేగాని దీనికి ప్రేమ, అఫెక్షన్ అని నో, వేరే మాటలు వాడదు. I don't like.
మీ అమ్మలాగే తిక్క తిక్కగా మాట్లాడతావేంట్రా? మేము నిన్ను ప్రేమిస్తున్నావురా.
డాడ్, నా గురించి బయట వాళ్ళతో ఏం చెప్తారు?
నా కొడుకే మేలిం బంగారం, సిటీలోనే biggest beauty and fashion parlour నడుపుతున్నాడు, కారు బంగళా కొన్నాడు. అలాంటి వాడు నా కొడుకని చెప్పుకోవడానికి గర్వకారణం.
అది బావా ఎఫెక్షన్ అంటే.
అచ్చా, సపోజ్ నేను లైఫ్ లో పైకి రాకుండా జేబులు కొట్టుకుని బతుకుతున్నాను అనుకో, అప్పుడేమంటావు?
ఛీ, అలాంటి వాడి సంగతి నా ముందు ఎత్తొద్దు. వాడు అసలు పుట్టలేదనుకుంటాను, పుట్టినా చచ్చాడనుకుంటాను.
వెరీ గుడ్, కొడుకు ప్రయోజకుడయ్యాడు కాబట్టి ప్రేమలకు పోసావు. అదే పనికి మాలినోనైతే చచ్చాడు అనుకున్నావు. ఇదే నా ప్రేమంటే? సో ప్రేమ అనేది అవసరాల కోసం వాడుకునే అందమైన ముసుగు. మామ్, ఇంకోసారి నాతో ప్రేమ గీమా లాంటి విషయాలు మాట్లాడద్దు, ఓకే? మామ్ చెప్పు, వస్తాను.
ఏంటండి వాడు?
ఒరే మధు.
ఏం డాడ్?
ఏం లేదురా, ఓ 10,000 కావాలి, ఇచ్చాడు.
ఎందుకు డాడ్?
అదేంట్రా, కన్న తండ్రి అడిగితే ఎందుకంటావేంటి?
డాడ్, నేను 10th class pass అయినప్పుడు ఒక 1000 రూపాయలు అడిగితే ఎందుకని అడిగేవా లేదా?
అడిగాను, చిన్న కుర్రాడు డబ్బు పాడు చేస్తామని అడిగాను.
ముసలాడివి డబ్బు వేస్ట్ చేస్తావని అడిగాను. ఓకే ఓకే, ఎందుకు?
క్లబ్లో కట్టాలి.
ఇది కాస్త పట్టుకో.
రాయ్ ఎవరా
Oh sorry, all the best dad.
పిచ్చిగాడిద.
హాయ్ బాబాయ్.
హాయ్.
స్టాఫ్ అందరూ వచ్చారా?
వచ్చారు.
ఒక రౌండ్ వేద్దామా?
పొద్దున్న వేస్తే బాగుండదేమో.
తిక్క తిక్కగా ఉందా? నేను అడిగింది పార్లర్ రౌండ్ వేద్దామని.
ఓ అదే, నేను ఆ రౌండ్ అనుకున్నాను.
సరే పద.
Very good. Good morning.
Morning.
చూసారా మనడు?
బాగుంది. Yeah, hi, good morning.
Good morning.
Nice job.
Thank you.
Okay, little gently. Hi.
Hi.
Hey, ఏంటిది? కొంచెం స్మూత్ గా స్మూత్ గా చేయాలి బాబాయ్. ఏంటిది చూసుకో. ఓకే.
కుర్రాడు బానే ఉన్నాడు. లైన్ లో పెట్టి లవ్ లో దించితే సెటిల్ అవ్వచ్చు.
చాలా మంది ట్రై చేశారు, ఎవ్వరికీ పడలేదు.
Thank you.
అన్నది నన్ను.
Oh hello Rita, one second.
This is Rita.
Rita phone.
Rita. Hi Rita, how you?
Fine, how are you?
I are fine. Hey, today is Monday baby.
What else?
Yeah, evening 9 o'clock మనం యాజ్ యూజువల్ కలిసి place. Okay, bye.
Okay, see you.
Hello, just a second.
Hi Madhu, I am Soni.
Madhu, Soni.
Yeah, Soni. Hi darling, how you?
Fine, ఎప్పుడు కలుద్దాం?
Darling, Tuesday 9 o'clock మనం యాజ్ యూజువల్ గా కలిసి place.
At what time? Okay okay, bye.
Bye.
Hello
I am Sheela. Who is this?
Madhu, Sheela.
Sheela, will hey, wait a second.
Hi Madhu.
Monday Rita, Tuesday Soni, Wednesday Meena, Thursday మేఘనా, Friday Padmini, Saturday Shailaja, Sunday oh yeah, hey, Sunday will meet 9 o'clock sharp.
Okay, bye.
Bye darling, take care.
Hello Pankajam.
నేను పంకజాన్ని.
Madhu, Pankajam.
పంక. హే, మీ ఆవిడ
ఓ
ఏంటి నా పేరు కూడా మర్చిపోయారా? మీ బాస్ గుర్తు చేస్తే గానీ గుర్తుకు రాలేదా? అంటే ఎవరితో మరిగారని అర్థం?
నర్మయ్, ఆఫీసులో పనిలో ఉన్నాను, ఫోన్ పెట్టాయి. మధు, ఇలా రోజుకు అమ్మాయితో తిరిగే బదులు ఎంచక్క పెళ్లి చేసుకోవచ్చు కదా.
భలే అడిగా బాబాయ్.
నేను ఎప్పుడంతే అలా అడుగుతుంటాను.
అసలు నాకు తెలియక అడుగుతాను బాబాయ్, పెళ్ళెందుకు చేసుకోవాలి?
అంటే పెళ్ళంతో అవసరాలు ఉంటాయి కదా.
ఏ అవసరాలు?
అదే వంట చేసి పెట్టడం,
మంచి వంట మనిషిని పెట్టుకోండి, బాగా వండి పెడుతుంది.
అంటే ఇంటి పని అయితే చేస్తుంది కదా.
పని మనిషి చేస్తుందిగా,
అబ్బా, మంచి మంచి సలహాలు ఇస్తుంది కదయ్యా.
మన సెక్రటరీ ఇస్తుందిగా.
రాత్రులు స్వర్గ సుఖాన్ని ఇస్తుంది కదయ్యా.
ఆ స్వర్గ సుఖాలు డబ్బిచ్చి కొనుక్కోవచ్చుగా. బాబాయ్, పెళ్లి చేసుకుంటే మన జీవితం అంతా పెళ్ళానికి అంకితం అయిపోతుంది.
అసలు మనకి ఇండివిజువాలిటీ లేనట్టు, మనం కేవలం తనకే సొంతమైనట్టు ప్రవర్తిస్తుంది. మనం వాడే హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి షూ పాలిష్ వరకు అన్ని తనే డిసైడ్ చేస్తుంది. అంతెందుకు, మన ఆఫీసులో లేడీ సెక్రటరీ ఎందుకు, ఇంటికి లేటుగా వస్తే ఎందుకు లేటుగా వచ్చావు అని వెధవ ప్రశ్నలేసి టోటల్ గా మన లైఫ్ ఇల్లు ఆఫీసు ఇల్లు ఆఫీసు అని తప్పితే రెండో ప్రపంచం కనబడకుండా చేస్తుంది. అసలు నీకు విషయం తెలుసా?
ఏంటి?
చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగిన ఫ్రెండ్స్ కూడా దూరం అయిపోతారు.
ఓ
పెళ్ళంటే నూరేళ్ల పంట కాదు, నూరేళ్ల మంట. పెళ్ళంతో గడిపే టైము మనం బిజినెస్ లో పెట్టామనుకో, బోల్డ్ అంత క్యాష్ చేసుకోవచ్చు, పెళ్ళం చేసే పనులు కొనుక్కోవచ్చు. ఇప్పుడు చెప్పు బాబాయ్, పెళ్ళంతో పనేంటి? పెళ్ళంతో పనేంటి?
Madhu, hats off Madhu, నా కళ్ళు తెరిపించావు.
Yeah, thank you. Good.
Just minute, మా ఆవిడకి ఫోన్ చేస్తా. వస్తే పెళ్ళామా, నీతో పని అంటే
ఇంటికి నేనా చెప్తా, ఇంటికి నేనా చెప్తా.
ఏమంది?
సాయంత్రం పెందరాడ భోజనానికి రమ్మంది.
Is it
నేను లేకపోతే అసలు భోజనం చేయలేదు.
lovely? Have a nice time.
Thank you Madhu.
Bye.
చూడు.
సర్లే నువ్వు వెళ్ళు.
ఆపు ఆపు ఆపు. దిగు. నిన్ను కాదు, మా ఆవిడ్ని. అమ్మంతా దిగు. ఇంకా నిలబడే ఉన్నావే, ఇదే మన అమ్మాయిలు. పో లోపలికి పో.
అలాగేనండి.
ఎంతైంది?
90 రూపాయ.
తెలుగులో గౌరించు.
90 రూపాయలు సార్.
అయితే ఇదిగో 60 రూపాయలు తీసుకో.
60 ఏంటి సార్?
వచ్చింది మేమిద్దరమే కాదు కదా, నువ్వు కూడా వచ్చావు. నీ వాటా 30 రూపాయలు.
అదేంటి సార్, నేను రాకుండా ఆటో ఎలా వస్తుంది?
నేను రాకపోతే మాత్రం వస్తుందా? చూడు, ఇచ్చింది పుచ్చుకొని తినగ వెళ్ళిపో.
కుదరదు సార్, ఇంకో 30 ఉండి.
ఇవ్వను, ఇవ్వను కాక ఇవ్వను.
పొద్దున్నే చావు బేరం దొరికింది, నువ్వు ఇవ్వకపోతే నేను కదలను.
శిరీష, అమ్మాయి శిరీష, రామారా.
ఏంటన్నా ఏమైంది?
నువ్వు వెంటనే పోలీసుని ఫోన్ చేయి, ఈ వెధవకు ఉరి శిక్ష వేయించాలి.
ఏమైందన్నా?
నీకు లెక్కలొచ్చా? ఒక ఆటోలో ముగ్గురు మనుషులు వచ్చారు. మీటర్ 90 రూపాయలు అయింది. మనిషికి ఎంత పడింది?
30 రూపాయలు.
విన్నావా విన్నావా? చదువుకున్న అమ్మాయి ఎక్కడైనా అబద్ధం చెప్తుందా?
ఇప్పుడు ఏమైందన్నా?
ఏమైందా? నేను మీ అమ్మ వెనక సీట్లు ఇద్దరం ఇరుక్కొని ఇరుక్కొని వచ్చాం. వీడేమో ఫ్రంట్ సీట్లు దర్జాగా ఒక్కడే కూర్చొని వచ్చాడు. వీడి వాటా కూడా 30 రూపాయలు నన్నే ఇమ్మంటాడు. ఇవ్వకపోతే ఇక్కడి నుంచి కదలని భీష్మించి కూర్చున్నాడు. నువ్వు వెంటనే వెంటనే పోలీసులు ఫోన్ చేయి.
పోలీసుల దాకా ఎందుకు నాన్న, నేను మాట్లాడి పంపిస్తానుగా, ముందు నువ్వు లోపలికెళ్ళు.
సరే అయితే, ఏయ్ సామాన్ లోపల పెట్టావు.
పెట్టను.
పెట్టవా?
పెట్టను.
పెట్టవా?
పెట్టను.
పెట్టకపోతే మేము పెట్టుకోలేమా? మాకు చేత కదా. ఏ కూలీ కూలీ, ఏ కూలీ, ఏ అబ్బి రా.
ఏంటి నన్నే?
నిన్నే రా. ఈ సామాన్ లోపల పెట్టావు. ఎంతో కొంత ముట్ట చెప్తానులే.
అయ్యో నాన్న, ఆయన మనిటి ఓనర్.
ఓనర్ అయితే గుండు పిక్కలా గుండ్రంగా ఉన్నాడు. పని చేస్తే తప్ప డబ్బులు చేదా? ఒంగ ఈ సామాన్లు. వీడికి మాత్రం 30 రూపాయలు ఇవ్వడానికి వీల్లేదు. ఆహా, నువ్వురా.
ఇదిగో బాబు 30 రూపాయలు.
పెద్ద పాగలగాళ్ళు ఎక్కున్నాడు.
ఏయ్, ఎక్కువ మాట్లాడుకో, నీ డబ్బులు నీకు ఇచ్చానుగా, వెళ్ళు.
ఇంతకీ ఇంటి ఓనరువా నువ్వు?
అవునండి.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
ఏ
ఇంతకీ ఏం చేస్తుంటావు?
మ్యూజిక్ వాళ్ళు మేనేజర్ గా పనిచేస్తున్నానండి.
మేనేజర్గా. ఈ మాట ఎక్కడైనా చెప్పుకో, నమ్మితే అది కర్మ.
అలాగే.
నాన్న వెళ్ళిపోయాడు.
ఎక్కడికి వెళ్ళలేదు, గుండు ముక్కలా ఇక్కడే ఉన్నాడు.
ఈయన కాదు నాన్న, ఆటో వాడు.
ఆటోడి సంగతి మనకెందుకు, మన సంగతి మనం చూసుకోవాలి.
అలాగే. నాన్న, మీరు రేపు వస్తానని ఇవాళే వచ్చేసరే.
ఏ రాకూడదా? తప్పగా ఇప్పుడు వెళ్ళి రేపు వస్తాను కావాలంటే టీవీ సామాన్లు మరో పాలు వస్తాను తీ.
నాన్న
ఎక్కడికి?
ముందు చెప్తాను.
నాన్న నాన్న నాన్న, ఏదో క్యాజువల్ గా అడిగాను నాన్న.
నేను కూడా క్యాజువల్ గా సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను, అర్థమైందా? వెళ్ళు. అమంతా, అమంతా, అమంతా.
ఏమిటి సెలవు?
ఆహా
నేను ఒక్కసారి పిలవగానే పలకాలి, 3 సార్లు ఎందుకు పిలిపించుకున్నావు? నా కంఠనాళాలు పూర్తిగా అరిగిపోవాలనా? రైట్.
క్షమించండి, ఇక నుంచి ఒక్కసారికే పలుకుతాను.
సరే, ఇప్పుడు నాకు ఇతగాడికి 2 కాఫీలు పట్రా.
ఒక్క నిమిషంలో తెస్తానండి.
వెళ్ళు.
ఆహా, పరమ సాత్వికురాల్లా ఉన్నారు. ఈ కాలంలో భర్త అంటే ఇలా భయపడే ఆడాలని నేను ఎక్కడా చూడలేదు.
అది భయపడ్డం కాదు, నేనే భయంలో పెట్టా.
మరి సార్, నాదో చిన్న సందేహం.
తీర్చుకో.
అంత పరమ సాత్వికురాలకి అమంతాని అల్ట్రా మోడర్న్ పేరేంటండి?
తమరి బొంద. అమంతా అంటే అల్ట్రా మోడర్న్ పేరు కాదు, అలివేలు మంగ తాయారు.
మరి?
అంత పొడుగు పేరుతో పదే పదే పిలవలేక నేనే అమంతా అని కుదించా.
ఆహాహాహా.
ఒక్క నిమిషంలో తీసుకొస్తానని చెప్పి 2 నిమిషాల్లో తీసుకొచ్చావేంటి? అంటే వీడు టైం చూసుకోడు, ఎంత ఆలస్యం చేసినా పర్వాలేదనే గాని ఉద్దేశం.
అలాంటి ఉద్దేశం నాకు లేదండి.
మరి ఎలాంటి ఉద్దేశం ఉంది? రిటైర్ అయిపోయానని చులకనగా చూద్దామనుందా?
అయ్యో రామా,
అదేంటి పరపురుషుణ్ణి తలుచుకుంటున్నావేంటి?
దేవుణ్ణి తలుచుకుంటున్నానండి.
ఆడదానికి మొగుడే దేవుడు, ఇంకెప్పుడు మగదేవుని తలుచుకోకు. అయ్యో రామా అనుకునే సందర్భం ఏదైనా వస్తే అయ్యో నా మొగుడాన్ని నన్ను తలుచుకో. నువ్వేంటి చలికి వణికిపోతున్న కోతులా అలా నిలబడ్డావు? కాఫీ తీసుకో.
నమస్కారం అమ్మా, నేను ఈ ఇంటి ఓనర్ని.
అలాగండి. పరాయి పురుషుడికి నమస్కారం పెట్టొచ్చా అండి?
అలా అడిగా బాగుంది, ఇంటి ఓనర్ కదా, పెట్టు, పర్వాలేదు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేను లోపలికి వెళ్ళొచ్చా అండి?
వెళ్ళండి.
వాడిని అడుగుతావేంటి? అడగాల్సింది నన్ను. వెళ్ళు,
నేను కూడా వెళ్ళొచ్చా అండి?
ఆ కప్పిచ్చి చెల్లు.
అమ్మా అమ్మా, ఏంటమ్మా ఇంత కష్టపడ్డం ఎందుకు? మిక్సీ ఉంది కదా.
మిక్సీలో వేస్తే మీ నాన్నగారికి రుచించదమ్మా. ఒళ్ళు బరువెక్కిందా అని బెల్ట్ తీసుకుని కొడతారు.
ఇంత చాదస్తం ఎలా భరిస్తున్నావమ్మా? సర్లే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా.
మీ నాన్నగారికి చెప్పి వెళ్ళమ్మా, లేకపోతే ఇలాంటి కూతుర్ని ఎలా కన్నావని పగలంతా నా చేత గోడ కుర్చీ వేయిస్తారు.
అసలు ఆయనంటే ఎందుకంత భయం? సర్లే, నేను వస్తాను.
మీ నాన్నగారికి చెప్పి వెళ్ళమ్మా.
సరే.
నాన్న, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఆగు, నువ్వు చదివింది ఏదో డాక్టర్ కోర్సు కదా, హాస్పిటల్ అనక ఆఫీస్ అంటావేంటి?
అంటే నేను ట్రాన్స్క్రిప్టర్గా పనిచేస్తున్నాను నాన్న.
నోరు తిరగని ఉద్యోగం, అదే ఉద్యోగం నేను ఎప్పుడు వెళ్ళలేదు.
అంటే అమెరికా దేశాల నుంచి డాక్టర్లు వాళ్ళ పేషెంట్ల కేస్ షీట్ ని ఈమెయిల్ ద్వారా పంపిస్తారు. మనం టైప్ చేసి వెంటనే పంపించేసేయాలి.
ఏం వాళ్ళకి టైప్ చేసుకోవడం రాదా ఏమిటి? చేత కదా బద్ధకమా? బడుద్దాయిలు వాళ్ళ బద్ధకమే నీ ఉద్యోగంగా మారింది. సరే వెళ్ళి చేసుకో.
వస్తానా?
మంచిది, వెళ్ళరా.
బిల్ చేయండి.
నమస్కారం సార్. సార్ నమస్కారం సార్. సార్ నమస్తే sir.
Excuse me, credit card.
Sir నమస్కారం సార్. సార్ మిమ్మల్ని
మీరు
సార్, నేను ఇక్కడ మేనేజర్ని సార్.
మరి నేను కదా క్యాష్ ఇస్తున్నాను, క్యాసెట్ కొనుక్కుంటున్నాను, మధ్యలో ఈసారి ఎందుకండి?
సార్ మీరు మా కస్టమర్ సార్. సార్ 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 అది కస్టమర్స్కి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి కదా సార్.
ఆహా, ఏమండి నాకు తెలుగు అడుగుతాను, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
సార్ 56 సంవత్సరాలు అయింది సార్.
కానీ బానిస బుద్ధులు మాత్రం పొరుచుకోరే సార్ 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 అని.
సార్
అంత అవసరమా?
లేదు లేదు, ఉంది.
పనే లేదా? ఛీ, వెళ్ళి పని చూడు.
అలాగే సార్.
ఇది మళ్ళీ సార్ అంటావు, ఏమో ఎన్నిసార్లు చెప్పాలి? తలక పని చేయదా?
సార్ అని మిమ్మల్నే కాదు ఇంకెవరిని అన్ను, నా మీదొట్టు, భగవంతుడి మీదొట్టు.
I'm Madhu, పిలుస్తారా?
Hi Madhu.
Card. Thanks.
Excuse me, your packet.
Yeah sure,
Madhu bye.
that's right.
Good morning sir.
Good morning. ఏమయ్యా, ఆ డస్ట్ బిన్ దారికి అడ్డుగా ఉంది కదా, పక్కన పెట్టకూడదు?
అలాగే సార్.
ఓనర్ గారేంటి ఎప్పుడు లేని ఈ టైంలో వచ్చారు?
ఏమయ్యా మేనేజరు, ఈ వీక్ టర్న్ ఓవర్ ఎట్టుంది?
పర్లేదో అప్పలరాజు.
పర్వాలేదో. అప్పల్ రాజా, అప్పల్ రాజా, అప్పల్ రాజా. మతి చెల్లించిందా? కస్టమర్ కస్టమర్ తర్వాత చెప్తా. రండి అమ్మా, రండి రండి.
బిజినెస్ ఎలా ఉంది అంకుల్?
బానే ఉందమ్మా.
మా నాన్న అదో టైపు, ఏమనుకోకండి.
ఏం పర్లేదమ్మా, నేనేం అనుకోలేదు, అనుకోను కూడా.
వస్తాను అంకుల్.
ఓకేనమ్మా.
ఆ అమ్మాయి నీకెలా తెలుసు?
మా ఇంట్లో అద్దెకుంటుంది.
అంటే నువ్వు ఉంటున్న ఇల్లు కాకుండా నీకు ఇంకో ఇల్లు కూడా ఉందా?
అవును.
కేవలం శాలరీ గడివి 2 ఇల్లు కట్టించగలిగావంటే నా బిజినెస్ లో ఎంత నొక్కేస్తున్నావురా?
ఆ రెండిళ్ళు మా పెద్దల ప్రాపర్టీ.
మరి 2 ఏళ్లకు ఓనర్ అయినప్పుడు నా దగ్గర ఉద్యోగం చేయటం ఏంటి?
ఉద్యోగం పురుష లక్షణం,
ఓహో, పర్లేదు అప్పలరాజు అంటే ఏ లక్షణమో?
స్వతంత్ర పౌరుడి లక్షణం. అమ్మో,
చెంప పగలగొట్టడం కూడా స్వతంత్ర పౌరుల లక్షణమేరా. నన్ను కన్న తండ్రే నన్ను అప్పలరాజు గారు అని పిలుస్తారా?
ఆయన అలా పిలిస్తే పిలవచ్చు, కానీ నేను అలా పిలవకూడదు అప్పలరాజు.
నేను ఈ షాపు ఓనర్నిరా.
అయితే అవ్వచ్చు, కానీ నేను అలా పిలవకూడదు.
మరి ఏమని పిలవాలి?
ఏమో అప్పలరాజు. అమ్మో అనకూడదు.
సారని వేరా, సారని వేరా, సారని వేరా.
అన్నో అన్నో.
మరి ఏమంటావు?
ఏమో అప్పలరాజు.
ఏమైంది
రండి రండి కూర్చోండి.
వచ్చిన వాడిని కూర్చోనా, వేరే చెప్పాలేమిటి?
ఆహా.
ఇదేమిటి పాతకాలంలో లాగా రేకుల పెట్లు వస్తున్నాయా మళ్ళీ?
కాదండి, అది DVD player.
అంటే ఏం చేస్తుంది ఏమిటి?
అందులో మనం సినిమాలు చూడొచ్చు.
ఆహా, అంటే లోపలికి మనం వెళ్ళాలా?
మనం దానిలోకి వెళ్ళటం కదండి, అందులో సీడీ పెడితే సినిమా బయటకు వస్తుంది.
అద్భుతంగా ఉంది. ఎలా కనిపెట్టావేంటి?
ఇది నేను కనిపెట్టలేదండి, ఫారెన్ నుంచి తెప్పించాను.
మన వేదాలు కొట్టేసి తెల్లవాళ్ళు ఇలాంటివన్నీ కనిపెడుతున్నారన్నమాట. ఇంతకీ ఇది కనిపెట్టిన వాడి పేరేమిటి?
తెలీదండి.
తెలీదా? ఎలా కనిపెట్టారో తెలీదు, ఎవడు కనిపెట్టాడో అంతకన్నా తెలీదు. కష్టపడి కనిపెట్టిన వాడి పేరు కనుక్కోకుండా అనుభవించడం తప్పు. కుదరదు, అస్సలు కుదరదు. దీన్ని కనిపెట్టిన వాడి పేరు చెప్పి అప్పుడు దీన్ని తీసుకెళ్ళాలి. అర్థమైందా?
ఏమండి ఏమండి, నా భార్య.
ఈవిడెవరు? ఎవరు కనిపెట్టారు?
వాళ్ళ అమ్మా నాన్న కని పెట్టారు.
అయితే ఉంచుకో.
Thanks అండి. అమ్మయ్యా, నిన్నెవరు కనిపెట్టారో చెప్పాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకేమైండేదో.
బ్యాగులో ఉండాల్సిన క్యాష్ టేబుల్ మీద ఉందేమిటి? డబ్బులంటే నిర్లక్ష్యం అయిపోయింది. అమ్మాయి బ్యాగులో ఈ కుర్రాడి ఫోటో ఉంది అంటే ఇతనే నా కాబోయే అల్లుడు అన్నమాట. చెప్పడానికి సిగ్గుపడి ఉంటది. నేను మాత్రం ఎందుకు చెప్తాను? చెప్పను. ఇదిగో ఫోటోలో అబ్బాయి, నువ్వు నాకు ఎంత నచ్చేసావంటే.